హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తుంటే చాలా ట్రెండ్ అవుతుంది ఈ ఎగ్తో చేసిన రెసిపీ. నాకు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీకు కూడా చూపించాలి అనిపించింది, అందుకే వెంటనే ట్రై చేసేసాను. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. మనం పోపు పెట్టుకుంటాం కదా, ఆ గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక గుడ్డు కొట్టుకొని అందులోకి వేసేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాయిల్డ్ ఎగ్ కూడా దానిపైన పెట్టేయాలి. పైనుండి మళ్ళీ ఉల్లిపాయలు ఇంకా ఉప్పు కారం స్ప్రింకిల్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఎగ్ ఫుల్గా కవర్ అయిపోవడానికి ఇంకొక ఎగ్ని కూడా కొట్టి పైనుండి వేయచ్చు ఆమ్లెట్ లాగా. కానీ నాకైతే రెండు ఎగ్స్ సరిపోతాయి అనిపించింది. ఎలాగో ఆమ్లెట్ ఫ్లిప్ చేసినప్పుడు అదంతా కవర్ అయిపోతుంది, బాయిల్డ్ ఎగ్ అయితే లోపలికే ఉంటుంది, పైకేం కనిపించదు. అందుకే నేను టూ ఎగ్స్తో చేసేసాను. ఇప్పుడు
ఆమ్లెట్ ఫ్లిప్ చేసేసుకోవాలి.
దీన్ని ఎగ్ పఫ్లా ఉంది అంటున్నారు, కానీ నాకైతే ఎగ్ పఫ్లా ఉంది అని అనిపించలేదు. మామూలుగా ఎగ్ బోండా ఆమ్లెట్లో బాయిల్డ్ ఎగ్ ఉన్నట్టు అలానే అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆబ్వియస్లీ ఎగ్స్తో చేసినవి ఏదైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, ఆమ్లెట్ కావచ్చు ఏదైనా అలానే ఉంది. దీన్ని మధ్యలో కట్ చేసుకొని అందులో ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని తింటే ఈవినింగ్ స్నాక్ లాగా బాగుంటుంది. బాగుంది రెసిపీ అయితే, ట్రై చేయొచ్చు అనే చెప్తాను నేనైతే. పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే పైన పచ్చిమిర్చి వేసి ఇవ్వకండి, వాళ్ళు తినలేరు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఫర్ మోర్. బాయ్.